పాకిస్తాన్కి అండగా ఉంటామని చైనా ప్రకటన. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త నేపథ్యం నెలకొన్న వేళ చైనాకు మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది. పాకిస్తాన్ సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతను కాపాడుకోవడంలో పాకిస్తాన్కు అండగా నిలుస్తామని చైనా చైనా విదేశాంగ మంత్రి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాగే పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్తో జరిగిన ఫోన్ సంభాషణలో చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ ఈ సంభాషణ సందర్భంగా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను వాంగ్ యీకు పాక్ మంత్రి వివరించినట్లు సమాచారం. సవాళ్లతో కూడిన పరిస్థితుల్లో పాకిస్తాన్కు సంయమనంతో ఉందని సంయమనంతో ఉందని, బాధ్యతాయుత విధానాన్ని అవలంబించిందని వాంగ్ యీ పేర్కొన్నారు. పాకిస్తాన్కు చైనా అన్ని వేళలా వ్యూహాత్మక సహకార భాగస్వామి అని, విడదీయరాని స్నేహమని అన్నారు. దేశ సార్వభౌమాధికారం, సా ప్రాదేశిక సమగ్రతను కాపాడటంలో పాకిస్తాన్కు అండగా ఉంటామని చైనా చెప్పినట్లు పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. మరోవైపు యుఏఈ డిప్యూటీ ప్రధానమంత్రి, విదేశాంగ విదేశాంగ మంత్రి షేక్ అబ్దుల్లా బిన్ జాయద్తో కూడా ఇషాక్ దార్ మాట్లాడారు. ఈ సందర్భంగా భారత్ మధ్య కాల్పుల విరమణ అవగాహనను, భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ అంగీకారాన్ని యుఏఈ ఉప ప్రధాని స్వాగతించారు. అటు తుర్కీ విదేశాంగ మంత్రి హకన్ ఫిదన్ మాట్లాడిన దార్ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను వివరించారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల విరమణని స్వాగతించి ఇక పాకిస్తాన్ తన ఉన్న ముందున్న లక్ష్యాలను సాధించాలని కోరుకున్నారు.